సో ఈరోజు చెల్లెకు అన్నకు మధ్యన పోటీ, ఎవరు ముందు జైలుకు పోవాలి, ఎవరు ఎక్కువ కాలం ఉండాలని చెప్పి. అయ్యా నువ్వు జైలుకు పోయి వచ్చినా కాళ్ళు తలకాయ కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టి సర్కస్ చేసినా కూడా నువ్వు ఈ జన్మలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు. మరి ఈరోజు మేము సూటిగా అడుగుతున్నాం, అయ్యా ఈరోజు నీ మీద కేసు పెడితే రంకెలేస్తున్నావు, మీ అయ్య మీద కేసు పెడితే రంకెలేస్తున్నావు. ఈరోజు కాళేశ్వరం కానివ్వండి, ఫార్ములా ఈ కేసు కానివ్వండి, ఫోన్ ట్యాపింగ్ కానివ్వండి, ఇవన్నీ వాస్తవంగా జరిగినాయా లేవా అని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. మరి ఆనాడు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, నీ అయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చిన్న డ్రోన్ తోటి నీ ఫామ్ హౌస్ను షూట్ చేస్తే మా రేవంత్ రెడ్డి గారిని జైల్లో పెట్టి నెల రోజులు బెయిల్ రాకుండా చేసిన చరిత్ర, బిడ్డ పెళ్ళికి కూడా అటెండ్ కాని పరిస్థితి క్రియేట్ చేసినాం. అంటే ఆ రోజు చేస్తేనేది న్యాయం, ఈరోజు ప్రభుత్వం చేస్తే అక్రమం అనే రీతిలో ఈరోజు కేటీఆర్ ఉన్నాడు. బిడ్డ ఖబర్దార్, ఈరోజు మేము హెచ్చరిస్తున్నాం, ఇలాంటి లుచ్చా మాటలు కనుక నువ్వు ఇంకా మాట్లాడితే రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ ఊరుకోదు, తప్పకుండా నీకు తగిన గుణపాఠం చెప్తామని కూడా హెచ్చరిస్తూ పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేయి. నువ్వు నిజంగా జైలుకు పోవాల్సి వస్తే, జైలుకు పోవాలని అనుకుంటే ఆ విచారణలో తేలితే తప్పకుండా నువ్వు జైలుకు పోతావు, ఊచలు లెక్క పెడతావు. ఈరోజు మీ హయాంలో జరిగిన అవినీతిని మొత్తం కూడా బయటికి తీస్తున్నాం. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని దోచుకున్న నీ కుటుంబాన్ని తప్పకుండా జైలుకి వెళ్ళే రోజు వస్తుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఇలాంటి మాటలు బంద్ చేయండి. ప్రతిపక్షంగా ప్రతిపక్ష పాత్ర పోషించండి. బాధ్యతాయుతంగా మీరేమన్నా సూచనలు ఇస్తే స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. 18 నెలల కాలంలో ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా ఈరోజు బ్రహ్మాండంగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. నిన్న చూసినట్టయితే రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా కూడా 9 రోజులలో 9,000 కోట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే 18 నెలల్లో 70,000 కోట్లు రైతులకు ఖర్చు పెట్టిన చరిత్ర కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది.